ఈరోజు పత్రికా విలేకరులందరికీ పేరు పేరు ఈ ఈరోజు ఆధోని చరిత్రలోనే నిన్న జరిగిన అంటే విలేకరుల ధర్నా అయితేనేమి మళ్ళీ ఆ విలేకరుల ధర్నా ఎందుకు చేశారని చెప్పి ప్రజలు గమనించారు మళ్ళీ ఈ రోజు కుటుంబంలో ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళ విలేకరుల పైన కేసులు పెట్టించడము ఇవన్నీ ఎప్పుడు ఆందోళన జరగలే ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మా మీద ఇదే కుటుంబ నాయకులు ఎంతో మంది ఏదేదో మాట్లాడుతూ మంది ఇష్టం వచ్చినట్లు మరి ఇదే విలేకరుల సమక్షంలోనే ఎంతోమంది మాట్లాడినారు మరి అప్పుడు మేము విలేకరులు ఏదైతే చెప్తారో విలేకరులు ఏదైతే ప్రజలకు తీసుకోబోతున్నారో వాటన్ని మేము కూడా ఆలోచన చేసి మేము కూడా ఆ రోజు ఐదేళ్ళు విలేకరులు యొక్క ధోరణ మేము పోయినాం ఆ రోజు ఎప్పుడు కూడా మేము విలేకరుల మీద కేసు పెట్టడం కానీ విలేకరులు అనేది ఒక వ్యవస్థ ఇది ఈరోజు ప్రజలకి రాజకీయ నాయకులకైతేనేమి ఇటు ప్రభుత్వం అయితేనేమి ప్రతి ఒక్కరికి వారధిగా ఉంటారు ఈరోజు విలేకరులు ఏదైనా ఒక విషయం చెప్పాలంటే విలేకరుల ముఖ్య పాత్ర ఈరోజు ఒక రాజకీయ అయితేనేమి ఒక విలేక ఒక ప్రభుత్వ అయితేనేమి ఏమైనా అవినీతి చేసినా కానీ ఏదైనా మంచి చేసినా కానీ చెడు చేసినా కానీ అది ప్రజల్లోకి ముందుకు పోవాలంటే ముఖ్య కారకులు ఎవరు విలేకరులే మరి అటువంటి విలేకరులు ఎవరైనా చెప్పొచ్చు ఇది స్వేచ్ఛ ఇది మన భారత రాజ్యాంగంలోనే ఒక స్వేచ్ఛ ఈరోజు ఎవరన్నా ఏమన్నా మాట్లాడవచ్చు ఎవరన్నా ఏదైనా చేసుకోవచ్చు కానీ ఇప్పుడు వేరే వాళ్ళ మీద విమర్శ వచ్చినప్పుడు వాళ్ళ దాని విలేకరుల సంవత్సరంలోనే మళ్ళీ ప్రజలకు తీసుకుపోలేదండి అంతేగాని ఈరోజు కేసులు పెట్టించడము విలేకరుల మీద ఇటువంటి పరిస్థితి చేయడం చాలా మంచి పద్ధతి కాదు ఈరోజు ఎందుకంటే గతంలో ఐదేళ్ళుగా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో మా మీద ఆరోపణలు చేశారు భూ కబ్జాలు గరుసంటారు అంటారు అది ఏదో ఇష్టానుసారం మాట్లాడారు మళ్ళీ ఏ రోజు కూడా మా నాయకులు అయితే మేము వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా విలేకరుల మీద కేసులు పెట్టించడం కానీ విలేకరులు అర్థం చేసి మాట్లాడదాం కాదు ఎందుకంటే మేము నిరూపించుకున్నాము ఇక మేము చేయలేదని చెప్పి ప్రజలు కూడా అర్థమైంది వాళ్ళ అదే ద్వారా ఇప్పుడు దాదాపుగా ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది మళ్ళీ ఆరు నెలల్లోనే వాళ్ళు చేసే అరాచకాలని ప్రజలకు విలేకరుల ద్వారా చెప్తుంటే మరి వాళ్ళు తీర్చుకోలేక ఈరోజు విలేకరుల మీద దాడి చేయడము విలేకరులని కేసులు పెట్టించడము మరి ఎంత సమాచారం ప్రజ ఆధ్వర్య ప్రజల్లో మేము అంటున్నాం మీరు ఈరోజు విలేకరు అనేది ఒక రాజ్యాంగ వ్యవస్థది ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా కానీ మంచి పనే చేస్తారు విలేకరులు కూడా ఈరోజు తప్పు చేసినా తప్పు అని రాస్తారు నువ్వు మంచి పని మంచి మంచిగా రాస్తారు వాళ్ళు ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే ముఖ్య కారణం ఎవరు విలేకరులే ఒక విలేకరులు ఒక రాజకీయ నాయకులను ఈరోజు చూస్తున్నాం ఎంతో మంది పబ్లిక్ కోసం కొన్ని సంస్థలు అయితే కొంత లక్షలు ఖర్చు పెడతారు కానీ ఏ పైసా లేకోకుండా ఏ ఒక్క రూపాయి లేకోకుండా ఒక వ్యక్తిని ప్రజలే తీసుకోవాలంటే ముఖ్య కారకులు విలేకరులైతే నా అనుభవంతో నేను చెప్తున్నా ఈరోజు ఒక ప్రాడక్ట్ అంటే ఒక ఫ్యాక్టరీ ప్రోడక్ట్ బయటకి పోవాలంటే కొన్ని లక్షలు ఖర్చు పెడతారు అడ్వర్టైజ్మెంట్ కోసం కానీ విలేకరులు ఏం చేస్తున్నారు మంచి ఉంటే మంచి రాస్తారు చెడు ఉంటే చెడు రాస్తారు అటువంటిది పరిణామం తీసుకోవాలి మనం అంతా అంతేగాని ఈరోజు ఎవరైతే ఉన్నారో నిన్న మాట్లాడిన మన ఇష్టమ్మ అయితేనేమి మళ్ళీ వాళ్ళంతా మాట్లాడారు మేము కూడా చూసినాం వీడియోలో మరి మంచి పద్ధతి కాదు ఈరోజు మీరు నిరూపించుకోండి మీరు ఏమంటున్నారు నా కార్యకర్త నా అనుచరుడే మేము ఉన్నా అని చెప్పి మీరే ఒప్పుకున్నారు మీరేం చెప్తున్నారు మా వాళ్ళే మేము చేసింది మా వాళ్ళే అని చెప్పి చెప్తున్నారు మరి దాన్ని మీరు నిరూపించాలి అంతే కాదు మీరు విలేకరులపై కేసులు పెట్టడం మంచి పద్ధతి కాదు రాబో రోజుల్లో కూడా మరి విలేకరులు ఇంకా మంచి నిజర్గాలు ప్రజలకు తెలపాల దానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు ఉంటుంది ఇంకా ప్రజలకి మీరు ఇంకా డెప్తిపోండి ఇంకా విలేకరులు ఇంకా అవినీతి ఏదైతే ఉంటుందని ఖచ్చితంగా ఎవరైతేనేమి వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి టీడీపీ భారత అయితేనేమి పూట ప్రభావం కానీ ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని మనుషులు ఎన్ని ప్రజలు ఏమన్నా తప్పు చేస్తే తప్పు తప్పు అని చెప్పండి మంచి చేస్తే మంచి మంచి అని చెప్పండి కాబట్టి విలేకరులకు స్వేచ్ఛ అనేది ఉయ్యాలా విలేకరులకు స్వేచ్ఛ ఇస్తేనే మళ్ళీ ఈరోజు ప్రజలు కూడా బాగుపడతారు ప్రజలు బాగుపడాలంటే ప్రభుత్వాలు మంచి పని చేయాలి ప్రభుత్వాలు మంచి పని చేస్తేనే ప్రభుత్వాలు బాగుపడతాయి ఎందుకంటే గతంలో మేము చేద్దామని చెప్పి ఆరోపణలతో మమ్మల్ని పక్కన పెట్టింది వాస్తవం మీరు చూస్తున్నారు మరి ఈరోజు వాళ్ళు చేసేది పని ఏమి ఈరోజు మనం దాన్ని బయట పెడితే విలేకరులు చెడ్డవాళ్ళు వాళ్ళు అదే విలేకరులు అప్పుడు మా మీద ఇది చేస్తే అప్పుడు విలేకరులు మంచి వాళ్ళ అది అది కాబట్టి విలేకరులు విలేకరుల దూరంలో పోతున్నారు కాబట్టి వాళ్ళని ఎప్పుడు మనము కిందపడకూడదు వాళ్ళని ఎప్పుడు ఇది చేయకూడదు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పోతారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలా ఎందుకంటే మీరు మంచి చేయండి వాళ్ళు మంచి రాస్తారు మళ్ళీ మీరు చెడు అనేది చెప్పినప్పుడు మీరు ఆ చెడు నిరూపించాలి ప్రజలకి అప్పుడు మీ యొక్క ఇది అంటారు కానీ విలేకరులు తప్పు మంచిది కాదు ఇది విలేకరులు స్వేచ్ఛ ఉంది వాళ్ళకి ఏమన్నా రాయచ్చు వాళ్ళు ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు కూడా ఆలోచన చేసి రాస్తారు ఎవరైనా రాయాలంటే కూడా వాళ్ళు కూడా నియోజకవర్గాలు తీసుకుంటారు ఇక వాళ్ళు కూడా ఎట్లా చేస్తారు ప్రజల యొక్క ఉనికి కాపాడుకునే దానికి వాళ్ళు కూడా ప్రజల యొక్క వాయిస్ ఏమైతే ఉంటాదో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని దాన్ని విలేకరులు ప్రజలకు చెప్తారు అంతే చెప్తే రోజు మీరు చేయకపోయింది చేయనట్ల చేసే పని వాళ్ళకు ఉండదు కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారని ఈ రోజు ఆదోని చరిత్రలోనే మరి ఒక మాయని మచ్చగా రోజు కూటమి వాళ్ళు ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళందరికీ మంచి పద్ధతి కాదు ఇది కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరపుతేనే అలాగే మా పార్టీ కార్యకర్తలు కౌన్సిల్ అందరూ విన్నపించుకుంటున్న వర్క్ అయిందని చెప్పి చెప్తున్నా మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు కేథలాబ్ మరియు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేదారు డాక్టర్ కె ఆస్టర్ ఫ్రం హాస్పిటల్ హైదరాబాద్ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు డిఎం కార్డియాలజీ ఫ్రం జయదేవ హాస్పిటల్ బెంగళూరు కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఫెలోషిప్ ఇన్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ స్పెయిన్ గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు ఈసిజీ టూడీఏ కో హోల్టర్ స్టడీ కరోనరీ యాంజియోగ్రామ్ కరోనరీ యాంజియోప్లాస్టీ పేస్ మేకర్ ఇంప్లాంటేషన్ అబ్లేషన్ వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదరణిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడిను మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు జనరల్ మరియు లాప్రోస్కోపిక్ సర్జన్స్ గైనకాలజిస్ట్ ఆర్థోపెడిక్స్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అనిస్ కార్డియాలజీ జనరల్ మెడిసిన్ ఆప్తమాలజీ పీడియోట్రిక్స్టీ న్యూరోసైకిజిస్ట్ గ్యాస్ట్రోఎంట్రాలజీ యూరాలజీ నెఫ్రాలజీ డయాలసిస్ వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును ఆధునిక పరికరాలతో ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ ఐసీయూ నియోనటాలజీ ఐసీయూసి ఆపరేషన్ థియేటర్ కేటలాగ్ లేబర్ రూమ్ ఫార్మసీ ల్యాబొరేటరీ అల్ట్రాసౌండ్ స్కానింగ్ తో పాటు

సెవెన్ జీరో నైన్ ఫైవ్ డబల్ ఫైవ్ సిక్స్ వన్ మరియు సెవెన్ జీరో నైన్ డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ సిక్స్ వన్ త్రీ